నన్ను దిగొద్దు. లాస్ట్ ఎంఆ సిస్టమ్ మౌస్ అన్ని లాస్ట్ మౌస్. ఫస్ట్ ఓపెన్ చేయి, double click.
Double click, double click.
Double click, సింపుల్గా డబుల్ క్లిక్, డబుల్ దాన్ని ఖాళీ ప్లేస్ డబుల్ క్లిక్, సింపుల్గా నొక్కు, రెండు సార్లు నొక్కు. అది వెరీ గుడ్. అట్లా అంటే ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు? సెలెక్ట్ చేయి. ఏ నుంచి ఎడ పెట్టుకొని క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకో.
సెలెక్ట్ చేయి మౌస్, లేదంటే సి సి.
సెలెక్ట్ చేయి. Very good. లాగు, కిందకి లాగు, కొంచెం నిదానం లాగు. ఎంతవరకు ఉంది అంతవరకే లాగు, చూసుకో నిదానంగా. కానీ లాగు, ఇంకా రాదు కదా, వచ్చిందా? లాగు, ఇంకా ఉంది. లాగు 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 లాగు, ఇంకా లాగు లాగు లాగు. Very good. సరే, కంట్రోల్ ఏ, సెలెక్ట్ చేయి. మామూలుగా షార్ట్ కట్ కీ తెలుసు కదా సెలెక్ట్ చేయడం. మామూలుగా షార్ట్ కట్ కీ కొట్టు. కంట్రోల్ ఏ, కంట్రోల్ పెట్టుకుని ఏ. Very good. Select చేసినావు కదా, ఇప్పుడు దాన్ని కాపీ చేయి. షార్ట్ కట్ కీ ఏంది?
సెంట్రల్ C C central C.
copy. Copy అంటే కంట్రోల్ సి అంటే కాపీ. కంట్రోల్ సి కొట్టు. టైం టైం చేసుకోవచ్చు. కాపీ చేయి.
నవ్వేకి దాని మీద దీనికి అర్థం.
కాపీ చేయి.
కాపీ చేయి.
దాని మీద బటన్ నుంచి లెఫ్ట్ లెఫ్ట్ ఇచ్చి లెఫ్ట్ క్లిక్ చేయి. కాపీ చేయి. కంట్రోల్ ఎన్ కొట్టు. Control N.
CA.
Control N paste చేయి. షార్ట్ కట్ కీ చేయి. Control V. Very good, అంతే, సూపర్. ఇప్పుడు సెలెక్ట్ చేయి దాన్ని. Select all. Short cut key ఉంది, సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు.
CA.
Select all అంటే All అంటే కంట్రోల్ ఏ.
CA.
మళ్ళీ దాన్ని పేస్ట్ చేయి. కిందన ఎంటర్, కిందన దాన్ని బాగొట్టు, దాన్ని బాగొట్టు. ఖాళీ ప్లేస్లోకి వచ్చి పోగొట్టాలంటే ఖాళీ ప్లేస్లోకి రావాలి, ఓకేనా? ఖాళీ ప్లేస్లోకి వచ్చి స్క్రోల్ చేసుకొని కింద పేస్ట్ చేయి. స్క్రోల్ అంటే ఏంది? పైకి, అప్ అండ్ డౌన్, పైకి కింద. అది పైకి పైకి అని కింద ఒకసారి కాస్త ఎంటర్ కొట్టు. ఏడకు వచ్చి క్లిక్ చేసి ఎంటర్ కొడితే కింద కింద పేజ్ ఓపెన్ అవుతుంది.
ఎంటర్ కొట్టు.
కింద పేజ్ ఓపెన్ అవుతుంది.
ఎంటర్ కొట్టు ఇంకా.
ఎంటర్ కొట్టు. ఎంటర్ ఆప్షన్ అయితే ఇక్కడ ఉంది, ఏడుంది ఎంటర్, ఆ పక్క ఉంది ఎంటర్. ఇంకా ఎంటర్. ఆహా, ఇటు కాదు, కింద కొట్టాలా. సరే, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, చెప్తా. క్లోజ్ చేయి, క్లోజ్ చేయి. క్లోజ్ బటన్ ఎప్పుడైనా రైట్, గుర్తుపెట్టుకో. క్లోజ్.
షేట్, చాలా డ్యామేజ్.
క్లోజ్ చేయి. అడేం అడిగింది? Do you want మనం సేవ్ చేయబిల్ల. క్లోజ్ చేయి. నో కొట్టు, నో కొట్టు, సేవ్ చేయకు, నో కొట్టు. సేవ్ ఆడుతుంది. మళ్ళీ నో, మళ్ళీ క్లోజ్ చేయి.
మళ్ళా క్లోజ్ చేయాలి.
మళ్ళీ క్లోజ్ చేయి. నో కొట్టు.
హై.
ఇప్పుడు దాన్ని కాపీ చేయి. దాన్ని నాకు ఒక 3 కావాలి ఇలాంటి కాపీ చేసి పేస్ట్ చేసి అక్కడే ఆ ప్లేస్లోనే ఏం చేస్తావు? ఇదే ఫైలు నాకు 2 కావాలా అంటే 2 రావాలంటే ఏం చేయాలి? కాపీ చేసి పేస్ట్ చేస్తే 2 వస్తాయి. అది అట్లా ఆడికి పోయి లెఫ్ట్ క్లిక్ ఇచ్చుకొని కాపీ కొట్టి ఖాళీ ప్లేస్లోకి వచ్చి వెరీ గుడ్ పేస్ట్ చేయి.
మళ్ళీ పేస్ట్ నొక్కాలి.
వెరీ గుడ్. అది అట్ట ఇంకొకటి కావాలి నాకు, మొత్తం 3 కావాలా. అది కాదు, అటు రాకూడదు, ఎర్రర్ అది. ఇట్లా. Very good, very good, excellent,
Technology నాకంటే బాగా అర్థం చేసుకున్నా చెల్లి.
excellent, super. ఇప్పుడు దాన్ని డిలీట్ చేయాలి నాకు. ఇదే నాకు ఇది కావాలి, ఈ రెండు డిలీట్ చేయాలా? ఎట్లా?
Left.
Very good, super super అమ్మా, సూపర్ రా, సూపర్ అమ్మా. ఇదే కావాలా, ఇది ఉంచి ఇది డిలీట్ కావాలి.
సైడ్.
డిలీట్ కావాలా, ఆడుంది మళ్ళీ డిలీట్ కావాలి. నువ్వేదో నొక్కినావు, ఆ రెండు తీసేసి డిలీట్ చేసేసి. Delete, left button click and delete and yes అడుగుతుంది. Do want delete అంటే ఎస్, డిలీట్ చేయాలి. ఇంకోటి ఉంది ఆడుతో, దాన్ని డిలీట్ చేయి. ఇప్పుడు నెక్స్ట్ అది ఉంది, open the file చేయి.
ఫైల్ అంటే ఓపెన్ చేయి.
డబుల్ క్లిక్ చేయాలి. ఓపెన్ అంటే డబుల్ క్లిక్. అలా ఎర్రర్ వచ్చిందంటే ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి డబుల్, వెరీ గుడ్. ఇప్పుడు
ఇప్పుడు నాకు కొన్ని కావాలి, ఇంకొకటి కావాలి నాకు. అలా
దాన్ని ఏం చేస్తావంటే నువ్వు ఇక్కడ క్లిక్ చేసుకుని ఇందాక అన్నట్టు సెలెక్ట్ షార్ట్ కట్ కీ నేర్చుకో. షార్ట్ కట్ కీ అంటే ఏంది?
సిఏ సెంట్రల్ చి కంట్రోల్ కంట్రోల్.
సెలెక్ట్ చేయాలంటే కంట్రోల్ ఏ, ఏ అంటే ఆల్ అని అర్థం. ఏ అన్నప్పుడు ఫస్ట్ కంట్రోల్ పెట్టుకొని ఏ కొట్టి సెలెక్ట్ అయితే ఇది వరకు సెలెక్ట్ అవుద్ది. సెలెక్ట్ చేయి ఒకసారి, కంట్రోల్ ఏ కొట్టు.
అవి ట్రై చేస్తాను నేను కూడా ఒకసారి.
అట్లనే చెయ్యి. ఓకే, అట్లనే చెయ్యి.
మనకు అలా అర్థమైంది.
సూపర్ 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 మా. ఇప్పుడు అది నువ్వు వదిలేసి ఆడికొచ్చి ఏ నొక్కు కాకుండా ఆడికి రాని ఆ ఇమోషన్ లెఫ్ట్ క్లిక్ ఇచ్చి కాపీ అవుతుంది. అది నువ్వు అదే అంటే ఆడికొచ్చి బటన్ నొక్కినట్టు అది పోద్ది. ఈ కలర్ అంతా పోద్ది, పోతే అప్పుడు కాపీ కాదు. ఇప్పుడు ఏడకొచ్చి క్లిక్ చేయి, ఈ ఖాళీ ప్లేస్లో క్లిక్ చేయి అను. ఇక్కడ ఖాళీ ప్లేస్లో క్లిక్ చేయి, క్లిక్ చేయి, ఆడ రైట్ క్లిక్ చేయి, నొక్కు ఇంకోసారి క్లిక్ చేయి.
ఎంటర్ కొట్టు.
ఎంటర్ ఎంటర్ మాయ్.
క్లిక్ క్లిక్ చేయి. రైట్ రైట్ బటన్ క్లిక్ చేసి ఎంటర్ కొట్టు. ఎంటర్ కొట్టు, ఇంకా ఎంటర్ కొట్టు.
ఇదో ఇడుంది చూడు, ఫస్ట్ లో స్టార్టింగ్.
కీబోర్డ్ లో ఏమున్నా చూసుకో. ఎంటర్ ఎంటర్ అంటే అక్కడ ఉంది. ఇంకా ఎంటర్ కొట్టు. కింద ఇంకొక పేజీ కావాలా? ఎంటర్ కొడతా ఉంటే ఇంకో పేజీ వస్తూ ఉంటుంది. కంట్రోల్ ఎన్న కొట్టినా వస్తుంది. Very good. Paste ఇందాక పేస్ట్ చేస్తాను. Super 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 మా.